నేను బైరసముద్రం ఆయకట్ట చైర్మన్ని. మన బైరసముద్రం చెరువుకు బైరసముద్రం గ్రామస్తులు మన అమిలినేని ఎమ్మెల్యే గారి సార్ దగ్గరకు పోయి మా బైరసముద్రం చెరువుకు నీళ్లు కావాలని చెప్పి అడిగిన తక్షణమే సార్ ఏర్లో వేస్ట్గా అనవసరంగా పోతా ఉన్నాయి నీళ్లు. మా బైరసముద్రం చెరువుకు నీళ్లు వదిలితే మా చెరువు నిండి చుట్టుపక్కల గ్రామాలు 8-9 గ్రామాలు బాగుపడతాయని చెప్పిన తక్షణమే మన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు సార్ గారు చొరవతో సుమారుగా 2-3 కిలోమీటర్ల కెనాల్ని ఆయన సొంత నిధులతో చేయించడం జరిగింది. కాలువ చేయించిన తక్షణమే మన జేఈ గారికి చెప్పి ఫస్ట్ బైరసం చెరువులకు నీళ్లు వదిలి నాకు ఫుల్ చేసేంత వరకు మీరు నా దగ్గరికి రావద్దు, నాకు సుమారుగా కోటి రూపాయలతో అయినటువంటి పని మేము చేయలేమని చెప్తే మన ఎమ్మెల్యే సారు గారు అదంతా కాని పని, నేను నా సొంత నిధులతో నేను బైరసం చెరువుకు నీళ్లు వదలాలి. సుమారుగా 10 గ్రామాలు బ్రహ్మసముద్రము, ఎర్రకొండాపురము, నాగిరెడ్డిపల్లి, ముద్దులాపురము, గుడుపల్లి, అజ్జయ్దొడ్డి, బుడిమేపల్లి, చెరిమేపల్లి ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ నీళ్లు స్టోరేజ్ అయ్యి ఈ బైరసం చెరువులో నీళ్లు ఉంటే మనకి ఎంతో భూగర్భ జలాలు పెరుగుతాయని చెప్పేసి మనము అడిగిన తక్షణమే బైరసం చెరువుకు నీళ్లు వదిలినాడు మన ఎమ్మెల్యే సురేంద్రబాబు సార్ గారు.